AndhraPradesh లో విద్యుత్ సంస్థల్లో ఇరవై నాలుగు వేల మంది కాంట్రాక్ట్ కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. వీరు తెలంగాణ లో కంటే కూడా దాదాపు పద్నాలుగు వేల నుంచి ముప్పై వేల రూపాయలు తక్కువ జీతాలతో పనిచేస్తున్న పరిస్థితి ఉంది. అంటే రాష్ట్రం మొత్తానికి విద్యుత్ ఇవ్వడంలో కీలకంగా పనిచేస్తున్న షిఫ్ట్ ఆపరేటర్ల పోస్టులను రెగ్యులర్ ప్రాతిపదికన కాకుండా ఉన్న ఉద్యోగులను రెగ్యులర్ చేయకుండా కాంట్రాక్ట్ కార్మికుల చేత రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. వారందరికీ కూడా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, తెలంగాణ తరహాలో డిపార్ట్మెంట్లో అబ్జార్బ్ చేయాలని, కొత్తగా నియమించిన షిఫ్ట్ ఆపరేటర్లు కూడా ఇతర షిఫ్ట్ ఆపరేటర్లతో సమానంగా జీతాలు ఇవ్వాలని, వాచ్మెన్ నుంచి ప్రమోషన్ వచ్చిన క్వాలిఫికేషన్ ఉండి ప్రమోషన్ ఇచ్చిన వాళ్ళకి ఇతర ఉద్యోగులతో సమానంగా జీతాలు ఇవ్వాలని, అలాగే పీస్ రేట్ విధానాన్ని రద్దు చేసి బిల్ కలెక్టర్లకి మీటర్ రీడర్లకి కూడా కనీస వేతనాలు, ఉద్యోగ భద్రత కల్పించాలని, అలాగే హమాలీ విద్యుత్ స్టోర్ హమాలీల్లో పనిచేస్తున్న వాళ్ళకి ఈ సిస్టమ్ కాంట్రాక్ట్ వ్యవస్థ కాకుండా వీళ్ళని గతంలో లాగే డిపార్ట్మెంట్ నడిపి వీళ్ళకి కూడా కనీస వేతనాలు వచ్చేటట్టుగా వీళ్ళ రేట్లు అవన్నీ కూడా ఫిక్స్ చేయాలని కోరుతూ, అట్లాగే ఎస్పీఎం కార్మికులు, సిబిడి గ్యాంగ్ కార్మికులు, ఇట్లా వీళ్ళందరి సమస్యల మీద కూడా ఈరోజు చలో vidyut soudha కార్యక్రమం జరిగింది. ఈ vidyut soudha కార్యక్రమం జరపకుండా ఉండడానికి, జరపనీయకుండా ఉండడానికి రకరకాల ప్రయత్నాలు ప్రభుత్వం చేసింది. అక్రమ అరెస్టులు గురి చేసింది. సిఐటియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని ఇంటి దగ్గర అరెస్ట్ చేసి నిర్బంధించారు. అయినా ఎక్కడికక్కడ ఎవరు కూడా దీనికి హాజరు కావద్దని చెప్పి విద్యుత్ సంస్థ యాజమాన్యాలు అక్రమంగా సర్క్యులర్లు జారీ చేశాయి. అయినా కానీ విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొని విద్యుత్ సౌ చలో vidyut soudha కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. vidyut soudha ముందు ధర్నాలు నిర్వహించారు. అందులో ఈ ధర్నాల్లో పాల్గొన్న కార్మికులందరికీ కూడా పేరు పేరున United Electricity Employees Union C I T U అభినందనలు తెలియజేస్తోంది. భవిష్యత్తులో ఈ సమస్యల పోరాటానికి పెద్ద ఎత్తున ఉద్యమాలకి సన్నద్ధం అవ్వమని చెప్పి అవమని చెప్పి పిలుపునిస్తోంది. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం విద్యుత్ శాఖలో పనిచేస్తున్న ఈ కార్మికుల సమస్యల్ని పరిష్కారం చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. విద్యుత్తులో పనిచేసే క్రమంలో గాయాల పాలవుతున్నారు, చనిపోతున్నారు. కొంతమంది ఎత్తైన స్టేషన్స్ నుంచి పనిచేస్తూ అక్కడి నుంచి పడిపోయి ప్రాణాలు కూడా కోల్పోతున్న పరిస్థితి ఉంది. వీళ్ళందరికీ కూడా అవసరమైన న్యాయం చేయాలి. వీళ్ళందరినీ కూడా డిపార్ట్మెంట్లో అబ్జార్బ్ చేయాలని చెప్పి కోరుతున్నాం. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం స్మార్ట్ మీటర్లను తీసుకొస్తుంది. ఈ స్మార్ట్ మీటర్లు తీసుకురావడం వల్ల ప్రజలకు ఒక తీవ్రమైన ఇబ్బంది, ప్రజల మీద భారాలు పడతాయి, బిల్లులు పెరుగుతున్న పరిస్థితి ఉంటే విద్యుత్తులో పనిచేసే మీటర్ రీడర్లు కానీ బిల్ కలెక్టర్లు కానీ వీళ్ళ ఉన్న ఉపాధికి ప్రమాదం వచ్చే పరిస్థితి ఉంది. వీళ్ళ ఉద్యోగాలే కనుమరుగయ్యే పరిస్థితి ఉంది. ఈ రెండు క్యాడర్లే కాకుండా వీళ్ళ సంబంధించిన వర్క్ అంతా చేస్తున్న డిఈఓ, డేటా ఎంట్రీ ఆపరేటర్లు ఎవరైతే ఉన్నారో, ఈఆర్ఓలు ఎవరైతే ఉన్నాయో వీటిల్లో కూడా ఉపాధి పోయే పరిస్థితి. ఈ ఈ సెక్షన్స్ అన్నీ కూడా ఆదాని కంట్రోల్లోకి, ఆదాని చేతిలోకి వెళ్ళే పరిస్థితి వస్తుంది. దీనివల్ల ఈ స్మార్ట్ మీటర్లు ఏదైతే ఉన్నాయో ఈ స్మార్ట్ మీటర్లు విధానాన్ని కూడా ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలు, ఈ సమస్యలు పరిష్కారం చేయకపోతే భవిష్యత్తులో మరింత పెద్ద ఎత్తున ఉద్యమిస్తాం. ఇప్పటికే కొన్ని నాన్ ఫైనాన్షియల్ వాటన్నిటి కూడా పరిష్కరిస్తామని చెప్పి యాజమాన్యం ఇవాళ జరిగిన చర్చల్లో తెలియజేసింది. మిగిలిన ప్రభుత్వానికి తెలియజేస్తానంది. వారం రోజుల్లో పిలుస్తా అని చెప్పి మళ్ళా పిలిచి చర్చలు చేస్తామని చెప్పి అన్నారు. ఈ సమస్యలు శాంతియుతంగా చర్చల ద్వారా పరిష్కారం చేస్తే మంచిదే. కానీ అలా పరిష్కారం చేయకపోతే కనుక మరింత పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమిస్తాం. విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికులందరినీ కూడా బేషరతుగా తెలంగాణ తరహాలో డిపార్ట్మెంట్లో విలీనం చేసి నలభై ఎనిమిది వేల రూపాయలు వేతనాన్ని చెల్లించాలని చెప్పి కోరుతూ ఉన్నాం. ఇతర నూతనంగా నియమించిన షిఫ్ట్ ఆపరేటర్లు కానీ, వాచ్మెన్ నుంచి ప్రమోషన్ చేసిన షిఫ్ట్ ఆపరేటర్లు కూడా సమాన పనికి సమాన వేతనాలు ఇవ్వాలి. అలాగే బిల్ కలెక్టర్లు, మీటర్ రీడర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఉపాధి కొనసాగించి వాళ్ళకి కనీస వేతనాలు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. స్టోర్ హమాలీల వాళ్ళ ఉపాధి పోకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ప్రమాదాలు జరిగినప్పుడు అవసరమైన పూర్తి వైద్య సౌకర్యం, అన్లిమిటెడ్ హెల్త్ కార్డు సౌకర్యాన్ని కల్పించాలి. అలాగే ప్రమాదం జరిగితే కోటి రూపాయల ప్రమాద బీమా ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఈ సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయాలని చెప్పి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ, పరిష్కారం చేయకపోతే భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని చెప్పి, అటువంటి ఉద్యమానికి, ఆ ఉద్యమాలకి విద్యుత్తులో పనిచేసే కాంట్రాక్ట్ కార్మికులందరూ కూడా సన్నద్ధం కావాలని చెప్పి United Electricity Contract Employees Union C I T U పిలుపునిస్తోంది.